Hello friends, welcome to NavalaaHrudayam. ఈ వీడియోలో మనం Vasanthasisiram నావెల్ నెక్స్ట్ పార్ట్ చూడబోతున్నాం. కథలోకి వెళ్ళిపోదాం రండి. జిన్నా పేరు వినగానే తానే వస్తానని సిఐ బయలుదేరడంతో అతడిపై వెంకటేశానికి అనుమానం వస్తుంది. దాంతో జీపు ఆగిపోయినట్లు నాటకమాడి కిషోర్ వాళ్లకు దారి చెప్పి పంపేస్తాడు. మరో జీప్లో సిఐ వేగంగా వెళ్లడంతో ఎలా అయినా జిన్నాను సిఐ ఏం చెయ్యకుండా అడ్డుపడాలని నిర్ణయించుకొని తండాకి పరుగందుకున్న వెంకటేశానికి మార్గమధ్యంలో గోపి కనిపించి అతన్ని వెనుక ఎక్కించుకుని వేగంగా సైకిల్ తొక్కడం మొదలు పెడతాడు. వెంకటేశం సైకిల్ తొక్కుతున్న వేగానికి భయపడి గోపి అరుస్తుంటే అతన్ని గదిమి ముందుకు దూసుకుపోయాడు వెంకటేశం. దేవుడి మీద భారం వేసి గట్టిగా కళ్ళు మూసుకొని సైకిల్ మీద పట్టుకొని కూర్చున్నాడు గోపి. దారిలో కనిపించిన వ్యక్తిని అనుసరిస్తూ ముందుకు వెళ్లిన కిషోర్ వాళ్లకు కొంత దూరం వెళ్ళాక కార్ వెళ్లే మార్గం కనిపించలేదు. అతడు వారిని దిగమని చెప్పి ఇక్కడ్నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి అని అనడంతో తప్పేది లేక కార్ అక్కడే వదిలేసి ముందుకు వెళ్లారు. వారికే అనుమానం వచ్చి, అన్నా మీకు దారి సరిగ్గానే తెలుసా అని అలీ ఆ వ్యక్తిని అడగగా అతడు అలీ వంక గుడ్లురిమి కోపంగా చూశాడు. రేయ్, వాడి కోసం వచ్చి మనం బలయ్యేలా ఉన్నాంరా అని కిషోర్తో అంటూ ముందుకు నడిచాడు అలీ. నోరు మూసుకొని నడుబే అని కిషోర్ విసుక్కొని ముందుకు వెళ్ళగా 5 నిమిషాలకు గుడిసెలు కనిపించాయి వారికి. హమ్మయ్యా అని మనసులోనే నిట్టూర్చాడు అలీ. ఆ వ్యక్తి ఇదే తండా అని చెప్పి తన పనికి తాను వెళ్ళిపోగా ఆ పరిసరాలను గమనిస్తూ ముందుకు నడిచారు వారు. తమ తండాలోకి అనుమతులు లేకుండా ఎవ్వరో రావడం చూసి అక్కడున్న జనం వారి వంక కోపంగా చూస్తుంటే మెల్లిగా అలీ, ఏంట్రా వెంకటేశం గారు అంతా మంచోళ్ళు, వెన్నపూసలు వెన్నెల పూసలు అని చెప్పాడు, వీళ్లేమో మనల్ని కోసుకొని వండుకొని తినేలా ఉన్నారు, కోపంగా కూడా చూస్తున్నారు అయోమయంగా కిషోర్తో అన్నాడు. నెమ్మదిగా జనం వారిని చుట్టుముట్టగా ఏం చేయాలో అర్థం కాక నిలబడిపోయారు వారు. తండాలో వసంత్ శ్రీనుకు అతని అనుచరులకు తన ప్రణాళికను వివరిస్తూ ఉండగా ఒక పిల్లవాడు వచ్చి శ్రీను చెవిలో ఏదో చెప్పాడు. వెంటనే శ్రీను ఆ పిల్లవాడితో వెళ్ళగా అనుమానం వచ్చి మిగతా వారు కూడా అతన్ని అనుసరించారు. ఒకచోట జనం అంతా గుమిగూడి చీపుళ్ళు కర్రలు పట్టుకుని అరవడం కనిపించి గబగబా ముందుకు వెళ్ళగా అక్కడ కర్రలతో మీదికి వస్తున్న జనాలను అదిలిస్తూ కనిపించారు కిషోర్ అలీలు. ఎవరు మీరు, ఎందుకొచ్చారు అని శ్రీను గద్దించి అడగగా కిషోర్ సమాధానమిచ్చేలోపు శ్రీను వెనుకే అక్కడికి వస్తున్న మనిషిని చూసి మామా అంటూ సంతోషంగా అరుస్తూ వెళ్లి హత్తుకున్నాడు అలీ. వసంత్ను ఒళ్ళంతా తడుముతూ, నువ్వు బాగానే ఉన్నావుగా, అయినా ఏంట్రా ఈ అవతారం అంటూ గిరిజన దుస్తుల్లో ఉన్న వసంత్ను చూసి నవ్వుకున్నాడు. వసంత్ను చూడగానే కిషోర్కు కూడా మనసు ప్రశాంతంగా అనిపించగా వారిద్దరూ వసంతకు సంబంధించిన వాళ్లని అర్థం చేసుకున్నారు అంతా. దాంతో ఎవరి దారిన వాళ్లు వెళ్ళిపోయారు. ఎవర్రా వీళ్ళు, కనపడగానే కొట్టాలనొచ్చారు అని అలీ ప్రశ్నించగా శ్రీను బదులిస్తూ, వాళ్ళు మిమ్మల్ని కొట్టాలనొచ్చారు, కానీ దానికి కారణం మీరు ఆ వైపు నుండి రావడం. తండాలోకి మామూలు మార్గం ఉన్నప్పుడు మీరెందుకు ఈ మార్గం నుంచి వచ్చారు? అందుకే మా వాళ్ళు శత్రువులు అనుకున్నారు అని చెప్పాడు. మాకేం తెలుసు, మాకు కనిపించిన వ్యక్తి ఈ మార్గమే చూపించాడు అని చెప్పగా కిషోర్, మాటలు ఇక చాలు, ముందు ఆ జిన్నా ఎక్కడా? వాడిని తీసుకెళ్లడానికి సిఐ వస్తున్నాడు. అతని ప్రవర్తన వింతగా ఉందని వెంకటేశం గారు చెప్పారు. మనల్ని వాళ్ళు వచ్చేలోపే ఇక్కడి నుంచి వెళ్ళిపోమ్మని చెప్పారు. ఇంతకీ సిస్టర్ ఎక్కడా అని చుట్టూ చూశాడు. తను ఇంట్లో ఉంది, కానీ అసలెందుకు మనం ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అని ప్రశ్నించాడు వసంత్. కిషోర్ వసంత్ మిస్ అయిన దగ్గర నుంచి చేసిన ప్రతి పనిని సూటిగా సుత్తి లేకుండా చెప్పి పరిస్థితిని వివరించాడు. అంతా విన్న వసంత్ ఒక అంచనాకు వస్తూ శ్రీనుతో కొన్ని విషయాలు చెప్పి అక్కడి నుంచి పంపేశాడు. ఒక పిల్లవాడిని పిలిచి శిశిర ఉన్న ఇల్లు అలీ వాళ్లకు చూపించమని చెప్పి కిషోర్ అలీలతో, మీతో నేను తర్వాత మాట్లాడతాను, ముందు మీరిక్కడి నుంచి వెళ్ళండి అని చెప్పగా వసంత్ చెప్పినట్లే వారు ఆ పిల్లవాడిని అనుసరిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. గుడిసెలో లక్ష్మితో కూర్చొని కబుర్లు చెబుతున్న శిశిర గుమ్మంలో నిలబడ్డ కిషోర్ అలీలను చూసి సంతోషంగా వారి దగ్గరకు వెళ్ళింది. ఆమె క్షేమంగా ఉండడం చూసి సంతోషించారు వారు. రండి కూర్చోండి అంటూ వారికి కుర్చీలు చూపించి లక్ష్మిని పరిచయం చేసింది శిశిర. వసంత్ను పిలుచుకొస్తాను అని ఆమె లెగవబోతే వాడు కాసేపాగొస్తానన్నాడు, ఇక్కడ మమ్మల్ని ఎదురు చూస్తూ ఉండమన్నాడు సిస్టర్ అని చెప్పాడు కిషోర్. ఆ 2 రోజుల్లో తాము ఏం చేసింది, ఎలా బయటపడింది, అసలు ఏం జరిగింది అనే విషయాలను గురించి ఒకరికొకరు చెప్పుకుంటూ ఉండిపోయారు వారు. వసంత్ పెద్దాయనతో గూడెం మధ్యలో ఉన్న అరుగు దగ్గర నిలబడి మాట్లాడుతుండగా పోలీస్ జీప్ వచ్చి ఆగింది. జీప్ నుండి సిఐతో పాటు మరో కానిస్టేబుల్ దిగగా వారితో వెంకటేశం లేకపోవడం గమనించాడు పెద్దాయన. సిఐ పొగరుగా జిన్నా ఎక్కడా అని పెద్దాయనను గద్దించగా, రండి సిఐ గారు కూర్చొని మాట్లాడుకుందాం అని ఆహ్వానించాడు పెద్దాయన. సిఐ అసహనంగా, నేనిక్కడికొచ్చింది కూర్చొని మాట్లాడడానికి కాదు, జిన్నాను అరెస్ట్ చేసి తీసుకెళ్ళడానికి అని అన్నాడు. దాని గురించే మాట్లాడాలి అంటున్నాను సార్. జిన్నా తనే స్వయంగా తన తప్పు ఒప్పుకొని క్షమాపణ చెప్పాడు. అందుకే మేం కేసు పెట్టకూడదు అని నిర్ణయించుకున్నాం. దొంగిలించిన సొత్తు కూడా తిరిగిచ్చేశాడు అని పెద్దాయన వివరించగా, చేసిన తప్పులకు శిక్ష వేయడానికి న్యాయస్థానం ఉంది. దొంగతనం జరిగినప్పుడు దొంగను అరెస్టు చేయాల్సిందే, శిక్షించాల్సిందే ఖచ్చితంగా చెప్పేశాడు సిఐ. అదేంటి సార్ అలా మాట్లాడతారు? మేము కంప్లైంట్ ఇవ్వదలుచుకోలేదంటున్నాం కదా, అయినా ఇలా మాట్లాడుతున్నారేంటి అని పెద్ద ఆయన కాస్త గట్టిగా అనడంతో, అదంతా నాకు అనవసరం, దొంగతనం జరిగిందని తెలిసింది కాబట్టి నేను ఛార్జ్ తీసుకుంటాను, నువ్వెవరివి నాకు చెప్పడానికి అని కనీసం మర్యాద కూడా ఇవ్వకుండా అన్నాడు సిఐ. అతను జిన్నాను తీసుకెళ్లాల్సిందే అని మొండి పట్టు పట్టడంతో ఏం చెయ్యాలో అర్థం కాక నిలబడిపోయారు అక్కడి వారు.
డియర్ ఫ్రెండ్స్, నాదొక చిన్న రిక్వెస్ట్. మీరు చేసే చిన్న లైక్ మరియు కమెంట్ నాకు కొండంత ప్రోత్సాహాన్ని ఇచ్చి మరిన్ని ఇంట్రెస్టింగ్ నావెల్స్ని అందించేలా సపోర్ట్ ఇస్తుంది. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరవకండి ప్లీజ్.
అప్పటికే జిన్నా పేరు చెబుతున్నప్పుడల్లా సిఐ ఏదో తొందరపడుతున్నట్లుగా అనిపించింది వారికి. అంతేకాకుండా అతడు పదే పదే నడుముకున్న గన్నుపై చేతులు వేసుకోవడం గమనించాడు వసంత్. శ్రీను వెళ్ళి, అసలు కంప్లైంటే లేకుండా ఎలా అరెస్ట్ చేస్తారండి, ముందు కంప్లైంట్ చూపించి అప్పుడు తీసుకుపోండి అని అనడంతో సిఐకి కోపం నశాలానికంటింది. ఏంట్రా నాకే రూల్స్ చెబుతున్నావా? చదువు సంధ్య లేని మొరటు నా కొడుకులు, మీకేం తెలుసురా చట్టం గురించి, ఇక్కడ నేను చెప్పిందే చట్టం అంటూ అధికార దర్పంతో శ్రీనును వెనక్కు తోశాడు అతడు. శ్రీనును తోసినందుకు మిగతా వారు సిఐ మీదకు వెళ్లబోగా పెద్ద ఆయన వాళ్లను వారించాడు. అప్పుడే సార్ సార్ అంటూ వచ్చాడు వెంకటేశం. నువ్వేంటయ్యా ఇక్కడ అని కసిరినట్లుగా అడిగాడు సిఐ. మీరు మీ క్యాప్ మర్చిపోయారు సార్, సంకెళ్ళు కూడా అంటూ సిఐకి అందించాడు వెంకటేశం. సిఐ విసురుగా వాటిని అతడి చేతి నుండి లాక్కుంటూ, పొయ్యి ఆ జిన్నాని తీసుకురా అంటూ శ్రీనుకు చెప్పాడు. అది చెప్పడం అనడం కన్నా ఆజ్ఞాపించడం అంటే బావుంటుంది. కాని అతడి మాటలను జిన్నా పట్టించుకోలేదు. అక్కడి నుండి ఒక్క అంగుళం కూడా కదలకుండా సూటిగా చూస్తూ నిలబడ్డాడు. వసంత్ ఏదో అర్థమై పెద్దాయన చెవిలో ఏదో చెప్పడంతో ఆయన, ఇలా చూడండి, మర్యాద ఇచ్చిపుచ్చుకుంటే బావుంటుంది. మాకు చదువు తక్కువై ఉండొచ్చు, కానీ నీతి లోకజ్ఞానం ఎక్కువే, అది గుర్తుంచుకుంటే బావుంటుంది. ఇప్పుడేంటి మీకు జిన్నా కావాలి అంతే కదా, పట్టుకుపోండి. శ్రీను వెళ్ళి వాడిని తీసుకొచ్చి సిఐ గారికి అప్పచెప్పు అని ఆజ్ఞ జారీ చేయగా శ్రీను కొంతమంది మనుషులతో వెళ్లి జిన్నాను తీసుకువచ్చాడు. అతని కాళ్ళు చేతులు కట్టివేయబడి తలకు ముసుగు వేయబడి ఉంది. జిన్నాను చూసిన వెంటనే సిఐ కళ్లల్లో ఆనందం కనిపించి మాయమైంది. వెంటనే జిన్నా చొక్కా పట్టుకొని లాక్కెళ్లి జీపులోకి తోశాడు. స్టేషన్కు వచ్చి కంప్లైంట్ రాసిచ్చిపోండి గంభీరంగా పెద్దాయనకు చెప్పి సిఐ జీపెక్కి కూర్చోగానే వెంకటేశం పెద్దాయన వంక అపనమ్మకంగా చూశాడు. గబాలున అతని దగ్గరకు వెళ్లి, ఏంటయ్యా ఇలా చేశావు? సిఐ తేడాగా ప్రవర్తిస్తున్నాడు, ఆ జిన్నాగాణ్ణి ఏం చేస్తాడో ఏమో మెల్లిగా అంటూ బండి ఎక్కేలోపే బండి వేగంగా ముందుకు దూసుకుపోయింది.
సిఐ జిన్నాను చంపాలనుకుంటున్నట్లు చెప్తే వారంతా కోపంలో ఏం చేస్తారో అన్న ఆలోచనతో ఇలా మాట్లాడాడు వెంకటేశం. సార్ సార్ అంటూ జీపు వెంట వెళ్లాలనుకుంటున్న వెంకటేశాన్ని పెద్ద ఆయన ఆపేస్తూ, ఆగండి వెంకటేశం గారు, ఆ బండి ఆగేలా లేదు, కానీ మా వాళ్లతో వెళ్ళండి అంటూ శ్రీను వాళ్లను చూపించాడు. చేసేది లేక శ్రీను ఎక్కి కూర్చున్న సైకిల్పై కూర్చున్నాడు వెంకటేశం. అలా కొంతమంది సైకిళ్లపై బయలుదేరగా వెంకటేశం, ఇలా వెళ్తే ఎప్పటికి స్టేషన్కు చేరేది అని అడిగాడు. అంత మెల్లగా వెళితే ఈలోపు ఎక్కడ సిఐ జిన్నాను చంపేస్తాడో అనేది అతడి భయం. అతడు అడిగిన మరుక్షణమే ఒక నల్లటి కుక్క వారిని దాటుకొని ముందుకు పరుగు తీయగా దాన్ని చూసిన వారంతా సైకిల్ తొక్కే వేగాన్ని పెంచారు. అది ఒక వేట కుక్క. జీపు వెళ్లిన మార్గాన్ని అనుసరిస్తూ అది రోడ్డుపై పరుగుపెట్టగా దాన్ని అనుసరించారు వారంతా. అంతకుముందు గోపి ఉన్న స్థానంలోకి ఇప్పుడు వెంకటేశం వచ్చాడు. ఆ యువకులంతా చురుగ్గా బలంగా ఉన్న కారణంగా సైకిల్ వేగం పోటీల్లో లాగా పెరిగిపోయింది. 10 నిమిషాల్లోనే వారు అంతకుముందు వెంకటేశం జీపు పాడైందని ఆపిన చోటుకు చేరుకోగా ముందెళ్లిన జీపును డ్రైవ్ చేయాల్సిన కానిస్టేబుల్ అక్కడ ఉండడం చూసి నొసలు చిట్లించాడు శ్రీను. సైకిల్ ఆపడంతో వెంకటేశం అతన్ని విషయం అడగ్గా, సిఐ సార్ ఈ బండిని తీసుకురమ్మని నన్ను ఇక్కడ దింపేశారండి, మీరు కూడా రండి వెళ్దాం అని అన్నాడు ఆ కానిస్టేబుల్. వెంకటేశం సైకిల్ దిగబోతుంటే శ్రీను అతన్ని ఆపి, మీరు మాతో రావాలి, న్యాయం చెప్పారు అంటూ ఆ ఇద్దరికి మరో మాట మాట్లాడేందుకు తావు ఇవ్వకుండా ముందుకు దూసుకుపోయాడు. అప్పటికే మిగతా వారు కుక్కను అనుసరిస్తూ కొంత ముందుకు వెళ్ళగా వేగంగా వారిని చేరుకొని ప్రయాణం కొనసాగించారు. ఒకచోట దారి రెండుగా విడిపోగా అందరూ కుక్కను అనుసరిస్తూ కుడి మలుపు తీసుకోగా వెంకటేశం కంగారుగా, స్టేషన్ ఇటు శ్రీను, మనం తప్పుగా వెళ్తున్నాం అని అరిచాడు. అందుకు వెంకటేశం వాళ్ల వెనుక వస్తున్న సైకిల్పై వ్యక్తి బదులిస్తూ, స్టేషన్ అటువైపు అయితే మీ సార్ ఎందుకు ఇటుపోయాడు, మా భైరవ మీ జీప్ని అనుసరిస్తోంది అని చెప్పగా ఆశ్చర్యపోయాడు వెంకటేశం. వెంటనే శ్రీనుతో, మీకు సిఐ ఇలా చేస్తాడని ముందే తెలుసా అని అడిగాడు. అందుకు శ్రీను అవును అని తల ఊపగా ఇంకా ఎన్నో అనుమానాలు ఉన్నప్పటికీ ఇప్పుడు సమయం కాదని ముందు జిన్నాను సిఐ నుండి కాపాడాలని అనుకుంటూ మౌనంగా ఉండిపోయాడు వెంకటేశం. మరోవైపు జిన్నాను తీసుకుని వెళ్లిన సిఐ దారి మళ్లించి అడవి లోపలికి వెళ్ళాక ముందున్న అద్దం నుండి వెనకాల ఉన్న జిన్నాను చూస్తూ వంకరగా నవ్వాడు. ఎరా, ఎంత ధైర్యం ఉంటే ఇలాంటి పని చేస్తావు, నమ్మక ద్రోహి, నిన్ను స్టేషన్కు తీసుకుపోతే ఏమొస్తుంది, చేర్చాల్సిన వాళ్ళ దగ్గరకు చేరిస్తే నా పంట పండుతుంది. అసలు నీ కథ నేనే ముగిద్దామనుకున్నాను, కానీ ఏం చేద్దాం, నాకు ఆ అవకాశం రాలేదు అంటూ నేరుగా వెళ్లేవాడల్లా ఒక్కసారిగా బండిని ఎడమవైపుకు తిప్పి అడవిలోకి పోనిచ్చాడు. 5 నిమిషాల్లోనే ఆ బండి మళ్లీ అదే దారిలో బయటకు వచ్చి నేరుగా ఉన్న రోడ్లోకి వెళ్ళిపోయింది.
అది వెళ్లిన 2 నిమిషాలకు భైరవ ఆ ప్రదేశానికి చేరుకోగా బండి రెండు వైపులకు వెళ్లినట్లు తెలియడంతో ఎటు వెళ్లాలో అర్థం కాక నిలబడిపోయింది. దాని స్థితి అర్థం చేసుకున్న శ్రీను అనుమానం వచ్చి ఆ పరిసరాలను పరిశీలించగా విషయం అర్థమై భైరవకు అడవిలోకి వెళ్లమని చెప్పాడు. తమ వాళ్లకు సైకిళ్లను అక్కడే వదిలేసి కాలినడకన లోపలికి వెళ్లమని చెప్పగా వారు అదే విధంగా చేశారు. శబ్దం రాకుండా కదులుతూ భైరవను అనుసరిస్తూ లోపలికి వెళ్లిపోయారు అంతా. ఏదో జరుగుతుందని అర్థమైన వెంకటేశం కూడా అప్రమత్తంగా ఉంటూ వారిని అనుసరించాడు. ఇదిలా ఉండగా ఒక గుహలోకి జిన్నాను తీసుకుని వెళుతున్నారు ఇద్దరు వ్యక్తులు. లోపలికి వెళ్ళాక అతడిని ఒక మూలకు తోసి, ఏరా ఎంత ధైర్యం ఉంటే ఇలాంటి పని చేస్తావు? నీకు పనికి తగ్గ డబ్బులు ఇచ్చాక కూడా ఇలాంటి పని చేయడానికి సిగ్గులేదు? అయినా ఇంకా నీకు చెప్పడం అనవసరం, ఎలాగో చావబోతున్న వాడికెందుకు ఈ నీతి కథలు అంటూ నడుమున ఉన్న గొడ్డలని తీశాడు. వద్దన్నా, నేనేదో తెలియక చేశాను, తప్పైపోయింది, క్షమించండి, అన్నీ మీరు చెప్పినట్టే చేశాను కదా అన్నా అంటూ తల అడ్డంగా ఊపుతూ చెప్పాడు జిన్నా. ఇంతలో మరో వ్యక్తి మాట్లాడుతూ, మాకు వెళ్ళిన చోట సాక్ష్యాలు వదిలే అలవాటు లేదురా, ఇక్కడ పని అయింది, వెళ్ళిపోతున్నాం కాబట్టి ఇక్కడ సాక్ష్యాలను చెరిపేయాలి కదా, నువ్వన్నట్లు అన్నీ సరిగ్గానే చేశావు, కానీ మా రూల్స్ మేం వదల్లేం కదా అంటూ జిన్నా దగ్గరకు నడిచాడు. ముసుగు తీయకుండానే జిన్నా జుట్టు పట్టుకొని పైకి లేపుతూ, నీ స్నేహితుడు ఇప్పటికే నీకోసం పైలోకంలో ఎదురుచూస్తూ ఉంటాడు, వెళ్ళి వాణ్ణి కలుసుకో అంటూ గొడ్డలి పైకెత్తాడు. అంతలో గుహద్వారం వద్ద కుక్క అరుపులు వినిపించి అంతా ఆ వైపు చూశారు. రాజు, త్వరగా వాడి పని ముగించు, మనం వెళ్ళిపోవాలి అని మొదటి వ్యక్తి అనగా మరుక్షణం వినపడిన గంభీరమైన నవ్వుకు అక్కడి వారంతా విస్తుపోయారు. ఇంతకీ వీరి నుండి జిన్నా తప్పించుకోగలడా? శ్రీను వాళ్ళు జిన్నాను కాపాడగలరా? సిఐ దొరుకుతాడా? సిఐనే స్వయంగా స్మగ్లర్లకు సాయం చేస్తున్నాడని వారు ఎలా నిరూపిస్తారు? సిఐకు స్మగ్లర్లకు మధ్య పొత్తేంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి Vasanthasisiram రాబోయే ఎపిసోడ్స్ వినేయండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మీ సన్నిహితులతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలను మాతో పంచుకోవడం కోసం కమెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ఇట్లు మీ NavalaaHrudhayam team. Thank you for listening.